యుద్ధంతో చితికిపోయిన గాజాలో ఒకవైపు ఆకలి కేకలు వినిపిస్తుంటే మరోవైపు పూర్తి స్థాయి సైనిక చర్యకు సన్నాహాలు చేస్తోంది ఇజ్రాయెల్. గాజాలో దాదాపు ఐదు లక్షల మంది ఆహార సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారని ఐపీసీ ఆందోళన వ్యక్తం చేసింది. ముఖ్యంగా చిన్నారులు పోషకాహార లోపంతో బాధపడుతున్నారని తెలిపింది. గాజా కరువుకు ఇజ్రాయెల్ విధానాలే కారణమని ఐక్యరాజ్య సమితి ఆరోపించింది. అయితే ఈ ఆరోపణలను తోసిపుచ్చిన ఇజ్రాయెల్ గాజాపై క్షేత్రస్థాయి సైనిక చర్య కోసం బలగాలు మోహరించింది. హమాస్ను ఓడించి బందీలను సురక్షితంగా బయటకు తేవడమే లక్ష్యమన్నారు నెతన్యాహు.
పశ్చిమాసియాలో ఇప్పట్లో శాంతి నెలకొనే అవకాశాలేవీ కనిపించటం లేదు. హమాస్ను పూర్తిగా నిర్మూలించే దిశగా ఇజ్రాయెల్ చేపట్టిన దాడులు గాజాను ఇప్పటికే శిథిలాల దిబ్బగా మార్చాయి. అక్కడి ప్రజలు ఇప్పటికే గూడు కోల్పోయి బిక్కుబిక్కుమంటూ జీవిస్తున్నారు. దీనికి తోడు తీవ్రమైన ఆహార కొరత ఏర్పడింది. రెండు సంవత్సరాల సంఘర్షణ ప్రజలను పదే పదే నిరాశ్రయులను చేస్తే మానవతా సాయంపై ఇజ్రాయెల్ విధించిన ఆంక్షలు ప్రజలను ఆకలిలోకి నెట్టాయి. గాజా నగరంలో ఆకలి మరణాలు ఫిబ్రవరి నుంచి నాలుగు రెట్లు పెరిగాయి. జులై, మే నెలతో పోలిస్తే ప్రజలు రెట్టింపు సంఖ్యలో ఆకలితో అలమటిస్తున్నారు. ప్రతి ముగ్గురిలో ఒకరికి రోజుల తరబడి ఆహారం దొరకటం లేదు. దొరికిన కొద్ది మొత్తంతో పిల్లల కడుపు నింపి పెద్దలు పస్తులుంటున్నారు. పిల్లల్లో పోషకాహార లోపం వేగంగా పెరుగుతోంది. నలుగురిలో ఒకరు తీవ్రమైన పోషకాహార లోపంతో బాధపడుతున్నారు. ఇజ్రాయెల్ దాడులతో ఉక్కిరిబిక్కిరవుతున్న గాజా కరువు కోరల్లో చిక్కుకోనుందని the Integrated Food Security Phase Classification I C C పేర్కొంది. గాజాలో అతిపెద్ద నగరమైన గాజా సిటీ ఇప్పటికే కరువు గుప్పిట్లో ఉందని ఐపీసీ అధికారికంగా ప్రకటించింది. గాజా జనాభాలో నాలుగో వంతు అంటే దాదాపు ఐదు లక్షల మంది ఆహార సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారని, చిన్నారులు పోషకాహార లోపంతో బాధపడుతున్నారని తెలిపింది. గాజా సిటీ నుంచి మరో నెలలో గాజా దక్షిణ భాగంలో ఉన్న ఖాన్ యూనిస్, డేర్ అల్బలా నగరాలకు కరువు విస్తరించనుందని హెచ్చరించింది. ఇజ్రాయెల్ చేస్తున్న సైనిక దాడులు, సాయంపై నియంత్రణ, భారీ స్థాయిలో ప్రజలు స్వస్థలాలను వీడటం, గాజాలో ఆహార ఉత్పత్తి జరగకపోవటం ఈ కరువుకు కారణాలుగా ఐపీసీ పేర్కొంది. అయితే ఈ నివేదికను ఇజ్రాయెల్ ఖండించింది. హమాస్ దుష్ప్రచారానికి అనుగుణంగా ఐపీసీ తన ప్రమాణాలను మార్చి నకిలీ నివేదికను రూపొందించిందని ఆరోపించింది. సోమాలియా, సూడాన్లకు ముప్పై శాతం పోషకాహార లోపాన్ని ప్రమాణంగా తీసుకున్న ఐపీసీ గాజాకొచ్చేసరికి పదిహేను శాతాన్ని మాత్రమే లెక్కలోకి తీసుకోవటాన్ని తప్పుబట్టింది. ఈ నివేదికపై ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్ స్పందించారు. ఇది మనిషి చేసిన విపత్తుగా పేర్కొన్నారు. ఓ ఆక్రమిత శక్తిగా గాజా ప్రజలకు సరిపడినంత ఆహారం, వైద్య సరఫరాల్ని అంతర్జాతీయ చట్టాల ప్రకారం అందించాల్సిన బాధ్యత ఇజ్రాయెల్కి ఉందని స్పష్టం చేశారు. ఎలాంటి నియంత్రణలు లేకుండా గాజాలోకి మానవతా సాయం వెళ్లేలా చూడాలని అన్నారు.
యుద్ధం ప్రారంభమైన తర్వాత గాజా ప్రాంతంలో తొంభై ఎనిమిది శాతం పంట భూములు దెబ్బతిన్నాయి. వ్యవసాయం లేదు. ప్రతి పది కుటుంబాల్లో తొమ్మిది కుటుంబాలు నిరాశ్రయులయ్యారు. జులై నుంచి గాజాలోకి వచ్చే ఆహారం, సహాయ సామాగ్రి పెరిగింది. కానీ అవసరంతో పోలిస్తే అది చాలా తక్కువ. సహాయ ట్రక్కుల నుంచి ఆహారం దోచుకుంటున్నారు. వంట చేసుకోవడానికి నీళ్లు కూడా లేవంటే పరిస్థితిని ఊహించొచ్చు. అయితే ఈ కరువు మనుషులు సృష్టించిందని, అవకాశం ఉన్నా నివారించలేకపోవటం వెంటాడే విషయమని ఐక్యరాజ్య సమితి సహాయ అధిపతి టామ్ ఫ్లెచర్ అన్నారు. జెనీవాలో మీడియాతో మాట్లాడిన ఆయన ఇజ్రాయెల్ విధిస్తున్న అడ్డంకుల కారణంగా పాలస్తీనా భూభాగానికి ఆహారం చేరుకోలేకపోతోందని ఆవేదన వ్యక్తం చేశారు. గాజా కరువుకు ఇజ్రాయెల్ విధానాలే కారణమని చీఫ్ టామ్ ఫ్లెచర్ ఆరోపించారు. మరోవైపు హమాస్కు గట్టి పట్టున్న గాజాను ఆక్రమించుకునేందుకు ఇజ్రాయెల్ బలగాలు వేగంగా ముందుకు కదులుతున్నాయి. సెప్టెంబర్ మొదటి వారం నుంచి మొదలయ్యే క్షేత్రస్థాయి సైనిక చర్యకు గాను ఇజ్రాయెల్ ప్రభుత్వం అరవై వేల రిజర్వ్ బలగాలను రంగంలోకి దించుతోంది. ఇప్పటికే సైనిక చర్యలో పాలుపంచుకుంటున్న మెజారిటీ జవాన్ల స్థానంలో వీరు విధులు నిర్వహిస్తారు. అంతేకాకుండా మరో ఇరవై వేల మంది సైనికుల విధులను ప్రభుత్వం పొడిగించనుంది. పది లక్షలకు పైగా జనాభా కలిగిన గాజా నగరంపై గత కొన్ని రోజులుగా బాంబింగ్, ఫిరంగి కాల్పులు కొనసాగుతున్నాయి. దీంతో శివారు ప్రాంతాలైన జైటౌన్, సబ్రాల నుంచి వందలాదిగా పాలస్తీనియన్లు నగరంలోని ఇతర ప్రాంతాలకు ప్రాణభయంతో వలస వెళ్తున్నారు. హమాస్ను ఓడించటం, బందీలను సురక్షితంగా బయటికి తీసుకురావటం, నగరాన్ని పూర్తిస్థాయిలో ఆక్రమించుకోవటం ద్వారానే సాధ్యమని నెతన్యాహు ప్రభుత్వం గట్టి నమ్మకంతో ఉంది. ఇరవై రెండు నెలల క్రితం ఇజ్రాయెల్పై మెరుపు దాడి చేసి రెండు వందల యాభై ఒక్క మందిని హమాస్ శ్రేణులు బందీలుగా పట్టుకు వెళ్లింది. ఇప్పటికీ ఇంకా సజీవులైన ఇరవై మంది సహా మొత్తం యాభై మందిని విడుదల చేయాల్సి ఉంది. గాజా స్ట్రిప్ ప్రాంతంలో గట్టి పట్టున్న హమాస్ మిలిటరీకి, పాలనకు గాజా నగరమే ఆయువు పట్టు. ఇజ్రాయెల్ ఆర్మీ దాడుల నుంచి హమాస్ శ్రేణులను గాజాలోని భూగర్భ సొరంగాలు పెట్టని కోటలా ఉన్నాయని ఇజ్రాయెల్ భావిస్తోంది. బంకర్లలో ఉన్న ఈ షెల్టర్లలోనే వేలాదిగా పౌరులు, కీలక మౌలిక ఆరోగ్య సదుపాయాలు చెక్కు చెదరకుండా ఉన్నట్లు అనుమానిస్తోంది. గాజా విషయంలో ఇజ్రాయెల్ చర్యను ఐక్యరాజ్య సమితి తప్పుబట్టింది. మరణాలు, విధ్వంసాన్ని ఆపేందుకు వెంటనే కాల్పుల విరమణ ప్రకటించాలని పిలుపునిచ్చారు సంస్థ సెక్రటరీ జనరల్ గుటెరస్. అంతర్జాతీయ సమాజం నుంచి తీవ్ర ఒత్తిడులు ఎదురవుతున్న ఇజ్రాయెల్ మాత్రం ముందుగా ప్రకటించిన విధంగా గాజా నగరం ముట్టడి కొనసాగుతుందని ప్రకటించింది. ఇజ్రాయెల్ సైనిక చర్యపై హమాస్ మండిపడింది. నగరంలోని అమాయకులపై క్రూరమైన యుద్ధాన్ని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు కొనసాగిస్తున్నారంటూ నిప్పులు చెరిగింది. మధ్యవర్తులు ప్రతిపాదించిన కాల్పుల విరమణ ప్రతిపాదనను సైతం ఇజ్రాయెల్ పట్టించుకోవటం లేదని ఆరోపించింది. మిలిటరీ ఆపరేషన్ కారణంగా హమాస్ వద్ద సజీవంగా మిగిలి ఉన్న బందీల ప్రాణాలకు ముప్పు వాటిల్లుతుందన్న భయాందోళనలు సైతం వ్యక్తమవుతున్నాయి. కాగా హమాస్ షరతులకు అంగీకరించి లొంగిపోకుంటే నరక ద్వారాలు తెరుచుకుంటాయని హెచ్చరించారు ఇజ్రాయెల్ రక్షణ మంత్రి ఇజ్రాయెల్ కట్జ్.